8 ఏళ్ల చిన్నారిపై లైంగిక దాడి, నిందితుడిపై ఫోక్సో కేసు నమోదు. వివరాలు వెల్లడించిన ఏసీపీ రాజు. కామంతో కళ్లు మూసుకుపోయిన ఓ కామాంధుడు మానవత్వాన్ని మరిచి మృగంలా మారాడు. పసిపాప అనే కనికరం లేకుండా 8 ఏళ్ల చిన్నారిపై కిరాతకుడు అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆ చిన్నారిని హింసించాడు. ఏసీపీ రాజు తెలిపిన వివరాల ప్రకారం ఆరుబయట ఆడుకుంటున్న బాలికను చాక్లెట్ ఇప్పిస్తానని ఇంట్లోకి తీసుకెళ్లి లైంగిక దాడికి పాల్పడిన అమానుష సంఘటన పలువురు మనసుల్ని కలిచివేసిందన్నారు. తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు వైద్య పరీక్షలకు పంపించామన్నారు. నిందితుడు బోడ నరసింహంపై ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేయడం జరిగిందని, ఇలాంటి సంఘటనలకు పాల్పడిన వారికి కఠిన శిక్షలు తప్పవని మరోసారి ఏసీపీ హెచ్చరించారు. ఇలాంటి అమానుషమైన సంఘటన చోటు చేసుకోవడం దురదృష్టకరమని నాయీ బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రాసమల్ల బాలకృష్ణ, కాంగ్రెస్ పార్టీ పీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలుక మధుసూదన్ రెడ్డి అన్నారు. ఆయన వెంట నాయి బ్రాహ్మణ సేవా సంఘం సభ్యులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పెత్తుల గ్రామంలో నిన్న జరిగినటువంటి ఏదైతే సంఘటన ఉందో క్షమించరాని సంఘటన, చాలా బాధేస్తుంది. సమాజంలో మనము అసలు ఉన్నామా లేమా? ఈరోజు సమాజం రోజు కింద అభివృద్ధి జరుగుతూ ఉంది. ఈ అభివృద్ధి చెందినటువంటి సమాజంలో ఈ విధమైనటువంటి సంఘటనలు జరుగుతూ చూస్తూ ఉంటే అసలు చాలా బాధాకరము, అసలు ఏడుపు వస్తుంది ఇట్లాంటి సంఘటనలు చూస్తూ ఉంటే. చిన్న అమ్మాయి, 6 సంవత్సరాల అమ్మాయి మీద ఒక దుర్మార్గుడు ఆ అమ్మాయి మీద కన్నేసి చాక్లెట్ ఇప్పిస్తా అని చెప్పేసి ఆశ పెట్టి అటువంటి సంఘటన చేయడం అనేది చాలా క్షమించరాని నేరం ఇది. ఎందుకంటే మాయని మచ్చ, అసలు మాట్లాడడానికే చాలా బాధ అనిపిస్తుంది. మరి మేము కూడా ప్రభుత్వాన్ని ఖచ్చితంగా విజ్ఞప్తి చేస్తాం, అటువంటి దుర్మార్గుణ్ణి భవిష్యత్తులో ఏ ఒక్క అమ్మాయి కూడా హాని తలపెట్టలేదు ఉండాలంటే ఖచ్చితంగా ఉరిశిక్ష చేసి తీరాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా ఆ బాధిత కుటుంబానికి మన నియోజకవర్గ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ద్వారా విజ్ఞప్తి చేస్తాం. ఆ కుటుంబాన్ని ఖచ్చితంగా ఆదుకుంటాం. ఎందుకంటే ఆ బాధిత కుటుంబానికి న్యాయం చేయాలి, ఖచ్చితంగా న్యాయం జరిపిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఏదైతే సోదరుడు నాయ బ్రాహ్మణ సంఘం అసోసియేషన్ వాళ్ళు వచ్చారో వాళ్ళకు కూడా హామీ ఇస్తా ఉన్నా. గౌరవ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారిని కలిసి ఏదైతే ఆ నిందితుని మీద కఠినమైన చట్టాలు వచ్చినాయి ఇప్పుడే, ఆ కఠినమైన చట్టాల ద్వారా కఠినమైన శిక్షలు వేసే విధంగా ప్రయత్నం చేసి ఆ కుటుంబానికి న్యాయం చేసే వరకు ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు దృష్టి పెడతారు. ప్రభుత్వం పైకి కూడా తీసుకెళ్లి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి కూడా ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పేసి కూడా మీ ద్వారా నేను తెలియజేస్తాను.
సులేఖాన్ విలేజ్లో మరి నాయ బ్రాహ్మణ కులానికి చెందినటువంటి గడల కృష్ణ ఒక నిరుపేద, మంగలి పని వృత్తి చేసుకుంటూ ఉన్నాడు. మరి అదే గ్రామానికి చెందినటువంటి నరసింహ అలా చిన్న పాప 6 సంవత్సరాల పాపను చాక్లెట్ ఇస్తానని మోసపూరితమైన మాటలు చెప్పి అమ్మాయి పైన పాశవికంగా అత్యాచారం చేయడం అంటే ఇది సమాజం సిగ్గుతో తలదించుకున్నటువంటి విషయం. మనం ఏ కాలంలో ఉన్నాం, అనారోగ్య కాలంలో ఉన్నామా, నాగరిక కాలంలో ఉన్నామా, ఎట్లున్నాం అనేది ఒకసారి చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు అన్న మదన చెప్పినట్టుగా అసలు ఇప్పుడు మనం ఎక్కడున్నాం, ఏ యుగంలో ఉన్నాం అనేది కూడా, ఆటవిక పాలనలో ఉన్నామా అనేది కూడా ఒకసారి అనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా కృష్ణ చేసినటువంటి దుర్మార్గానికి, ఆ నరరూప రాక్షసునికి ఖచ్చితంగా ప్రభుత్వాలు కూడా చాలా, రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉన్నది. ఇలాంటి డ్రగ్స్ కానీ మద్యపానం పైన కానీ చాలా సీరియస్గా ముఖ్యమంత్రి గారు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి మరి ప్రభుత్వానికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇలాంటి వ్యక్తిని కఠినంగా కఠినంగా శిక్షించి ఉరిశిక్ష చేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అదే విధంగా మరి ఈ యొక్క కృష్ణ కూడా ప్రభుత్వం కూడా ఆర్థిక సాయం చేయాలి, ఏదైనా అభయం ఇవ్వాలని కూడా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తాను. వారి కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి వారి కూడా ఆ కులానికి మంగళ పని వృత్తులు చేసుకున్న ఆయన భయాందోళనతో ఉన్నాడు కాబట్టి వారికి కూడా ఖచ్చితంగా పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి భవిష్యత్తులో కూడా ఎవరు కూడా ఈ యొక్క అమ్మాయిల పైన కన్నెత్తి చూడకుండా ఉండాలంటే ఇలాంటి వ్యక్తులని కఠినంగా కఠినంగా శిక్షించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యమంత్రి గారు అనేక విషయాలపైన చాలా సీరియస్గా తీసుకుంటున్నారు కాబట్టి ఈ విషయాన్ని కూడా చట్టాలు మారినాయి జూన్ 1వ తారీఖు నుంచి. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క దుర్మార్గుని అత్యంత కఠినంగా శిక్షించి ఉరిదీయాలని కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మా ద్వారా వచ్చినటువంటి మదన్న గారు కూడా ఇలా ప్రభుత్వం దగ్గర ఉంటుండు కాబట్టి వారు కూడా నేను ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి, ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోయి, ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయి ఆ బాధిత కుటుంబానికి న్యాయం చేస్తా అన్నందుకు అన్నగారు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తాం. జై నాయక్.
పోలీస్ స్టేషన్స్కు తులేఖాన్ విలేజ్ నుంచి ఒక మహిళ వచ్చి ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఆ పిటిషన్ సారాంశం ఏంటంటే, వారి గ్రామము, సొంత గ్రామము తులేకల. వారికి ఇద్దరు అమ్మాయిలు. పెద్ద అమ్మాయి వయసు 8 సంవత్సరాలు, చిన్న అమ్మాయి వయసు 3 సంవత్సరాలు. అయితే నిన్న సాయంత్రము అదే గ్రామానికి చెందిన నరసింహ అనే వ్యక్తి ఈ పెద్ద అమ్మాయిని చాక్లెట్ ఇప్పిస్తానని తీసుకొని తన సొంత ఇంటికి తీసుకుపోయినాడు. తీసుకుపోయి ఇంట్లో అమ్మాయితో అసభ్యంగా ప్రవర్తించడంతో పాటు ఆ అమ్మాయి బట్టలు విప్పమని చెప్పి ఫోర్స్ చేసి తిప్పేసి, మన ఏ పార్ట్స్లో అయితే టచ్ చేయకూడదు ఆ పార్ట్స్ని ప్రైవేట్ పార్ట్స్లో టచ్ చేసి ఆ అమ్మాయిని హింసించడం ప్రారంభించాడు. తర్వాత అమ్మాయి బయటకు వచ్చేసి తల్లిదండ్రులతో చెప్పడం జరిగింది. ఆ రక్తస్రావంతో ఉన్న అమ్మాయిని పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చి ఒక దరఖాస్తు ఇచ్చారు. ఈ దరఖాస్తు మీద మా ఎస్హెచ్ఓ గారు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి ఊరికి వెళ్ళి అన్ని విచారించి క్లూస్ టీం కూడా రాత్రి రాత్రికి పిలిపించడం జరిగింది. రాత్రి మేము కూడా వెళ్ళడం జరిగింది. బాధితురాలి తల్లిని కూడా విచారించడం జరిగింది. దీని మీద crime number 344/24 under section 65(2) BNS act మరియు 516 ఆఫ్ పోక్సో యాక్ట్ వీటి మీద ఈ చట్టం కింద కేసు నమోదు చేయడం జరిగింది. కేసు దర్యాప్తులో ఉంది. ఈ దర్యాప్తు భాగంగా ఏ విధంగా ట్రీట్మెంట్ ఇప్పించాలో ఆ ట్రీట్మెంట్ ఇప్పించడం జరిగింది. తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్స్ కూడా పూర్తయింది. ఆ నిందితుని కోసము వెతుకుతున్నాం. తప్పకుండా చట్టపరమైన ఏ విధమైన యాక్షన్ తీసుకోవాలో ఆ యాక్షన్ తప్పకుండా తీసుకుంటాం. అలాగే బాధితురాలికి ప్రభుత్వం నుంచి ఏ సహాయం రావాలో ఆ సహాయానికి కూడా ఆ ఎఫ్ఐఆర్ ఇచ్చి వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తాం. అలాగే మా రిక్వెస్ట్ ఏంటంటే వేరే గ్రామాల్లో కూడా ఇట్లాంటి వ్యక్తులు ఎవరైనా మనకు తారసపడినట్లయితే ముందుగా వారిని మా దగ్గర తీసుకొస్తే వాళ్ళ మానసిక ప్రవర్తన గుర్తించి వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రజలందరినీ కోరుతున్నాం, ఈ విషయంలో మాకు సహకరించాలని. ఇట్లాంటి చేసే వాళ్ళని ఎటువంటి పరిస్థితులు కూడా ఉపేక్షించేది లేదు. కఠినమైన చట్టాలు కింద వారిని కేసు నమోదు.